మధ్యకాలంలో మేము అరుణాచలంకు కార్తీక తీదీ సందర్భంగా దాదాపు పదమూడు బస్సులు నడిపినాము చాలా సంతోషం ఎందుకంటే మంచి ఇంతవరకు ఎప్పుడూ ఇన్ని బస్సులు నడపలేదు ఏదో నెలకు నాలుగు ఉండేది వెనుక ఈసారి ఈ పదమూడు గుళ్ళు నడిపినాము సో దీన్ని సహకరించినటువంటి మా ఆర్టీసీ సిబ్బందికి అలాగే మదనపల్లె ప్రజలకు పరిస్ప్రాంత ప్రజలకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఇదే క్రమంలో చాలామంది ఈ మదన ఆయన కోరిక మేరకు మున్నారు పెట్టినామండి డిసెంబర్ ఇరవై మూడవ తేదీ సో ఇరవై ఆరు తెల్లవారు వచ్చేస్తుంది సో ఈ డిసెంబర్ ఇరవై మూడు సాయంత్రం ఎనిమిది గంటలకు బయలుదేరి మరుసటి రోజు మున్నారి చేరుకుని మున్నార్లో ఉండి ఆ మరుసటి రోజు పది గంటలకు బయలుదేరి అక్కడ ఒక నేషనల్ పార్క్ చూసుకొని నేరుగా కోయమూత్తు ఈ టెంపుల్ లేజర్ షార్ట్ చూసుకొని మరుసటి రోజు తెల్లవారి ఆరు గంటల మనకు కేవలం రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే పెట్టినాము అవిలో డెలర్స్ టూ పోస్ట్ పెట్టు సీట్స్ సో ఇప్పటికే చాలా వరకు సీట్స్ బుక్ అయినాయి ఇంకా దాదాపుగా వన్ వీక్ ఉంది ఇంకా ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను అనుకుంటున్నాను ఇంకొక బస్సు కూడా డిమాండ్ ఉందని అనుకుంటున్నాను ఇదే క్రమంలో ఈ మధ్య కాలంలో మేము స్కూల్ పిల్లలకు కాలేజీ వాళ్ళందరికీ విజ్ఞాన విహారయాత్రకు బస్సులు చూస్తున్నాము చాలామంది బెంగళూరులో ఉన్న వండర్లాకు చంద్రీ రూట్ రూట్లో ఉన్న బ్లూ ల్యాండ్కు అలాగే ఈ ఇంజనీరింగ్ కాలేజెస్ వాళ్ళు టెక్నికల్ టూర్స్ అని చెప్పి చెన్నై బెంగళూరుకు అంతా అభివృద్ధి బస్సుని ఇస్తున్నాము సో మీకు ఏదైనా బస్సులు కావాలంటే ఇన్స్టిట్యూషన్ డెబ్స్ ఫిల్ చేయడం అనగా నా నెంబర్ డబల్ నైన్ ఫైవ్ నైన్ డబల్ టూ ఫైవ్ సిక్స్ డబల్ సెవెన్ లేదా మా బాటిని టీం వాళ్ళ నెంబర్ మీకు సామాజిక మాధ్యమాల్లో వాళ్ళకి పెడుతున్నాము లేకుంటే మా మాస్టర్ మేనేజర్ ఉంటారు ఎవరికైనా కాంటాక్ట్ చేసినా మీకు సరసమైన ధరలకే మామూలు సాధారణ రేట్లతోనే మీకు బస్సు దొరకలేదు సో ఏదైనా ఉంటే మీరు మాతో కాంటాక్ట్ అవ్వచ్చు ఎటువంటి టైప్ బస్సులు పల్లె కావచ్చు ఎక్స్ప్రెస్ కావచ్చు అల్ట్రా డీలర్స్ రిసీవ్ ఏదైనా ఇవ్వలేండి ఈ మధ్య కాలంలో మేము శబరిమలకి దాదాపు పన్నెండు బస్సులు తిప్పినాము మంచి రెస్పాన్స్ వచ్చింది లాస్ట్ టైం అంతా మేము మూడు బస్సులు తిప్పాను ఈసారి ఈ మీడియా ద్వారా కానివ్వండి ఈ టీవీ ద్వారా కానివ్వండి బాగా బౌల ప్రాచుర్యంలోకి వచ్చింది స్పెషల్ బస్సు వచ్చినా కాబట్టి మాకు శబరిమలకి బాగా బస్సులు అలాగే ఇప్పుడు వచ్చేటివి మేల్మూల ఓంశక్తి అన్నవారు సో ఇది ఫస్ట్ టైం అరేంజ్ చేయడం బస్సులు సో ఇప్పటికే చాలామంది అడిగి ఉన్నారు మేల్మత్తూరుకు అలాగే మేల్మత్తూరుతో పాటు కంచి అడుగుతున్నారు చెన్నైపట్టి దేవుల్లో టెంపుల్స్ చాలా ఉన్నాయి అవి చూసుకొని చెన్నైలో బీచ్ దగ్గర అష్టలేష్మి టెంపుల్ ఉంది చాలామంది అడుగుతున్నారు ఇవన్నీ ప్యాకేజ్ కింద ఫిఫ్టీ మెంబెర్స్ కానీ ఫార్టీ మెంబెర్స్ కానీ వస్తే మేము చాలా సాధారణ రేటుతో వెహికల్స్ అరేంజ్ చేయగలము తల్లిగొల్ కావచ్చు ఎక్స్ప్రెస్ కావచ్చు సో ఈ అవకాశాన్ని భోమశక్తి భక్తులు అందరూ వినియోగించుకోవచ్చు